ఇదిగోండి 4 లక్షలు.
4 లక్షలా? 4 లక్షలేంది? మాకు ఇవ్వాల్సింది 8 లక్షలు కదా.
ముందు వాడిని చంపి ఫోటో తీసి చూపించండి, మిగతా 4 లక్షలు ఇస్తాను.
వాడిని చంపి మేము దొరికిపోతే మిగతా డబ్బులు ఓడిచ్చి అడుగుతాడేంది? పోలీసులా?
రే నువ్వు ఆగరా. వాడిని చంపి వచ్చి మిమ్మల్ని కలిసేంత టైం మాకు లేదు. మేము వెంటనే వెళ్ళాలి. ఒకవేళ మేము దొరికిపోతే అందరం ఇబ్బంది పడతాం. ఒకసారి ఆలోచించండి. మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పుడే ఇవ్వండి.
ఇదిగో 4, మొత్తం 8 లక్షలు ఇస్తున్నాం.
ఇంతకీ వాడిని ఎప్పుడు చంపుతున్నారు మరి?
వాడిని చంపడానికి ముహూర్తమైనా పెట్టుకోవాలా ఏంటి? ఈ రాత్రిగా చంపేస్తాను.
మీరు వాడిని చంపాక మాకెలా తెలుస్తుంది మరి?
నా ఫోన్ నెంబర్ ఇస్తా, కాల్ చేయండి.
ఓకే.